హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కీలక పరిణామం చోటు చేసుకుంది భారత ప్రముఖ మాజీ రెజ్లర్ వినేష్ పొగట్ భజరంగ్ పోనియా కాంగ్రెస్ పార్టీలో చేరారు ఢిల్లీలో ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో సీనియర్ నేతల సమక్షంలో వీరిద్దరూ హస్తం కండువా కప్పుకున్నారు అంతకుముందు రెజ్లర్లు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసానికి వెళ్లి ఆయనను కలిశారు మరోవైపు పార్టీలో చేరడానికంటే ముందే భారత రైల్వేలో తమ ఉద్యోగాలకు వినేష్ పోనియా రాజీనామా చేశారు భారతీయ రైల్వేలకు సేవ చేయడం జీవితంలో మరుపు రాని గర్వించదగిన సమయమని ఎక్స్లో వినేష్ పోస్ట్ చేసింది బుధవారం వినేష్ ఫోగాట్ బజరంగ్ పూనియా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో భేటీ అవ్వడంతో రెజలర్లు కాంగ్రెస్ లో చేరడం ఖాయమంటూ వార్తలు వచ్చాయి త్వరలో విడుదల కానున్న కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాలో వీరిలో ఒకరి లేదా ఇద్దరు పేర్లు ఉండే అవకాశాలున్నాయి ఇప్పటికే వినేష్ ఫోగాట్ సోదరి బబితా ఫోగాట్ బీజేపీలో ఉన్నారు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బవితాకు కమలం పార్టీ టికెట్ ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతోంది అదే స్థానం నుంచి వినేష్ ను దించాలని కాంగ్రెస్ ప్రణాళికలు రచిస్తున్నట్లు సమాచారం మహిళా రెజలర్లపై లైంగిక దాడులు చేశారంటూ బీజేపీ నేత బ్రిజ్ చరణ్ సింగ్కు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలో వినేష్ పూనియా కీలకంగా వ్యవహరించారు